రాజకీయాలు నీ కోసం నా కోసం కాదు, రేపటి తరం కోసం అనే సంకల్పంతో రాజకీయ నాయకత్వ శిక్షణ తరగతులను యొక్క అఖిల్ రాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే దుబ్బాక నియోజకవర్గంలో అఖిల్ రాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అఖిల్ రాజ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తౌడ సత్యనారాయణ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అంటే సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది, ఏం చెప్తారు?
ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనము 2021 నాడు మన వివి లక్ష్మీనారాయణ సారు మాజీ ఐపీఎస్ అధికారి గారు మరియు అట్లాగే కొంతమంది వక్తలు, చాలా ఇంపార్టెంట్ వక్తలను మనము పిలిచి ఈ మన దుబ్బాక నియోజకవర్గం అనేది ఒక బ్యాక్వర్డ్ అనేది మనం అనుకుంటున్నాము. కానీ హైదరాబాద్లో ఎంతమంది ఇంటలెక్చువల్స్ ఉన్నారో వాళ్ళను మన దుబ్బాకు తీసుకొచ్చి ప్రతి వ్యక్తి, ప్రతి పర్సన్ ఒక మోటివేషన్ క్లాసుల ప్రకారము మనము నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రాజకీయ శిక్షణ అంటే ఒక పొలిటికల్ లీడర్ ఏ విధంగా ఉండాలి, పొలిటికల్ ఏ విధంగా అయితే మనం మన వ్యవస్థను ఎట్లా బాగుపరచుకోవడానికి వీలవుతుంది అనే కాన్సెప్ట్ తోటి మనం ఒక బిజినెస్ చేయాలంటే ఎంత పెట్టాలా, వాళ్ళ మోటివేషన్స్ తోటి మనం ఏ విధంగా బిజినెస్ చేయొచ్చు, మనం ఆకాశమే అద్దుగా ఏ విధంగా ఎదగొచ్చు అనే కాన్సెప్ట్ను వీళ్ళు వివిధ రకాల మంచి మంచి స్పీకర్స్ను మనం పిలిపించి ఇక్కడ 2021 రజనీకాంత్ రెడ్డి గారి ఫంక్షన్ హాల్లో మనము ఈ ప్రోగ్రామ్ను నిర్వహించడం జరుగుతుంది. మన వ్యవస్థను, ఈ వ్యవస్థలో మనమందరము కూడా ఆకాశమే అద్దుగా ఎదగాలనే కాన్సెప్ట్ తోటే ఈ వ్యవస్థను మనము ఈ అఖిలరాజు ఫౌండేషన్ నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే ప్రతి పర్సన్ ఒక యోగ్యుడైపోయి మనము వివిధ రకాలుగా మనం ఒక ఎంప్లాయ్మెంట్ మనమే తయారు చేసుకునే విధంగా ముందుకు పోవాలనే కాన్సెప్ట్ ఒకటి, మరియు మన ఏరియాను మనము ఈ విలేజ్లో పుట్టిన మన వ్యవస్థకు ఈ నియోజకవర్గంలో నేను ఇక్కడ జన్మించినందుకు, నేను ఒక సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నందుకు, నేను నా ఏరియాను నేను ఒక బ్యూటిఫుల్ నియోజకవర్గానిగా తయారు చేయడం కోసమే ఈ వ్యవస్థను ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ నిర్మించడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ యువతంతా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి వచ్చే వ్యక్తులందరి వక్తలను మనమందరం స్వీకరించుకొని వాళ్ళు ఏ విధమైన నాలెడ్జ్ మనకి ఇస్తున్నారో దాన్ని రిసీవ్ చేసుకొని మన నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచే విధంగా మనం అందరం ప్రయత్నం చేద్దాం, దీన్ని కట్టుబడి ఉందామని నేను కోరుకుంటున్నాను.
ఓకే, అంటే గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, పేద విద్యార్థిని విద్యార్థులను కూడా అడాప్ట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మొన్నటి రోజు కూడా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించారు. అంటే ఏంటి సార్ మీ లక్ష్యం ఏంది, భవిష్యత్ తరాలకు ఏం చెప్తారు?
మేము గతంలో ఒక 2000 మందితోటి స్టూడెంట్స్ను what next అనే ప్రోగ్రాం పెట్టాం. అదే రజనీకాంత్ రెడ్డి గారి ఫంక్షన్ హాల్లో. అందులో what next అంటే ఒక ఇంటర్ తర్వాత మనం ఏం చదువుకోవాలి, ఏం చదువుకుంటే ఏ విధమైన అవకాశాలు మనకు వస్తాయి అనే కాన్సెప్ట్ తోటి మనము ఆ what next అనే ప్రోగ్రాం పెట్టినాము. మనం వివిధ సిద్దిపేట, రామాయంపేట, దౌలతాబాద్, మిడిదొడ్డి, రాయపోల్, దుబ్బాక ఈ స్టూడెంట్స్ను, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ను అండ్ లెక్చరర్స్ను కూడా పిలిపించి మనం ఒక బ్యూటిఫుల్ ఒక ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరిగింది. దాన్ని బ్రహ్మాండమైన విజయవంతం చేసుకోవడం జరిగింది. అందులో బాగా కొంతమంది స్టూడెంట్స్ చాలా బ్యూటిఫుల్ అవకాశాన్ని ఇచ్చారు. సార్, మీరు మంచి అవకాశాలను మాకు పొందుపరుస్తున్నారు సార్ అని చెప్పి చాలా అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మెగా హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. మెగా హెల్త్ క్యాంప్ అంటే హైదరాబాద్ నుంచి కిమ్స్ హాస్పిటల్ నుంచి 18 యూనిట్స్ వాళ్ళు, అంటే దరిదాపు 30 మంది డాక్టర్స్ వచ్చి వివిధ రకాల వ్యాధులు, అంటే ప్రతి చిన్న పుట్టిన బాబు నుంచి ఒక లేట్ ఏజీ పర్సన్స్కు ఏ రకాలు వస్తాయనే విధంగా వాళ్ళందరూ వచ్చి అట్లీస్ట్ ఒక రేడియాలజీ అంటే మన క్యాన్సర్ ఉన్నది లేదు అనేది కాకుండా మనము ఒకసారి చెక్ చేసుకుంటే మనకు తెలియదు. అది తీవ్ర స్టేజ్కి పోయిన తర్వాత మనం దాన్ని కంట్రోల్ చేయలేకపోతాం. కాబట్టి స్టార్టింగ్లో ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుంటే బాగుంటుంది అనే కాన్సెప్ట్ తోటి ఒక్కొక్క పర్సన్ క్యాన్సర్ చెక్ చేసుకున్న పర్సన్కి ఒక్కొక్కరు బయట చెక్ చేసుకుంటే దాని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర 12,000 రూపాయలు అవుతుంది. అంటే మనము ఆ రోజు మనము ఆ మెగా హెల్త్ క్యాంప్ను మనం కండక్ట్ చేస్తే మనము ఒక 1500 మంది మనము అటెండ్ అవుతే అందులో క్యాన్సర్ చెక్ చేసుకునే పర్సన్స్ ఒక 85 మందిని దాన్ని మనం చూయించగలిగినాము. అందులో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే మేము ఇంత మంచి అవకాశం హైదరాబాద్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ అక్కడ నుంచి ఒక పెద్ద పెద్ద బస్సును డాక్టర్ మన DCP sir Madhukar Swamy sir గారు నాకు తోడ్పడుతూ ఈ మెడికల్ క్యాంపును ఈ మరియు మళ్ళా ఇదేంది మన what next అనే ప్రోగ్రామ్ను కూడా సారు సూచన మేరకు బ్రహ్మాండంగా అందులో భాగంగానే కొంత గతంలో మనము రామకపేటలో చూసుకుంటే ఒక ఆయన గుంటి రాజు అనేటైనా దుబాయ్ పోయి ఆయన అక్కడే చనిపోవడం జరిగింది. చనిపోతే అతనికి ఒక బాబు ఒక పాప, చిన్న బాబు ఒక పాప ఉండేది. అయితే నేను కరోనా టైంలో నేను నా ఫ్రెండ్స్ అందరం ఇట్లా కలిసి మా ఊర్లో మేము రైస్ను డిస్ట్రిబ్యూట్ చేస్తున్న క్రమంలో అయ్యో గుంటి రాజు అనేటైనా చనిపోయిండు, వాళ్ళకు కూడా కొన్ని రైస్ ఇవ్వండి అని చెప్తే నేను ఇమ్మీడియట్లీగా అక్కడికి పోయి వాళ్ళ పరిస్థితిని చూసే వరకు చిన్న గుడిసె ఉంది. చిన్న గుడిసె ఉంటే అప్పటికి ఒక 3-4 డేస్ అవుతుంది. ఆ శవం ఇక్కడికి రాలేదు. రాకపోయేసరికి చాలా నేను మనస్తాపానికి గురి అయిపోయి వాళ్ళు చూస్తున్న గుడిసెను చూసి ఆ రోజే వాళ్ళకు చెప్పడం జరిగింది, నేను మీకు ఇల్లు కట్టిస్తాను అని చెప్పి. నేను నా సొంతంగా ఒక 3 లక్షల రూపాయలు పెట్టి వాళ్ళకు భీమ్ హోమ్ అని చెప్పి ఒక ఇల్లు నిర్మించడం జరిగింది. ఆ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్కు ఏ విధమైన ఖర్చులు అవుతాయో హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు కూడా వాళ్ళకు నేను చదివిస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో మన దౌలతాబాద్ ఏరియాలో కొన్ని కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. చదువుకున్న పిల్లలకు కొన్ని బుక్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే కొంతమంది స్టూడెంట్స్, క్లెవర్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఫీజులు కట్టడం కూడా జరుగుతుంది. ఇట్లా మరెన్నో కార్యక్రమాలు కూడా, డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు. ఎందుకంటే మనం అందరం కూడా ఒక మంచి లెవెల్కి వస్తేనే అన్ని గవర్నమెంటే చేస్తుందని అనుకోవడం కరెక్ట్ కాదు. మనకు ఎంతవరకు అయితే సాధ్యమవుతుందో మనము మన ఎన్నుకున్న వాళ్ళకు pay back to the society అనుకుంటాం. అంటే మనం ఏమైతే తీసుకుంటున్నామో దాన్ని తిరిగి మన ఎన్నుకున్న వాళ్ళకి ఇస్తే మనమందరం హ్యాపీగా జీవించడానికి అవకాశాలు ఉంటాయి అనే కాన్సెప్ట్ తోటి మనం ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది.
అంటే మీరు చెప్తున్నారు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు దుబ్బాక నియోజకవర్గంలో చేస్తున్నారు, మీరే చెప్తున్నారు. అంటే పేద విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. వారు మిమ్మల్ని కలవాలంటే ఎలా, మీకు సంబంధించిన ల్యాండ్ మార్క్ ఎక్కడ ఉంది, ఏం చెప్తారు ఆ విషయంలో?
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మనం ఇది ఏంది మోటివేషన్ క్లాసులు కంప్లీట్ కాగానే నేను నా ఆఫీసు దుబ్బాకల్నే ఉంటుంది, నాకు ఫ్రెండ్స్ ఉంటారు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9949691182. ఈ నెంబర్కి కాల్ చేస్తే మనకు నేను లైన్లోకి వచ్చేస్తాను. నేను ఎవరికైనా ఏ అవసరం ఉన్నా నేను ఏ విధంగా తోడ్పడగలుగుతాను అని చెప్పి నేను వాళ్ళకు అందుబాటులో ఉంటాను. నా టీం కూడా ఉన్నది. ఆ టీం కూడా నేను త్వరలోనే కొద్ది రోజుల్లోనే నేను మీకు అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది.
Thank you sir. ఇది పరిస్థితి దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులకు అఖిల్ రాజ్ ఫౌండేషన్ అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక ల్యాండ్ మార్క్ అనేది డిసైడ్ చేస్తాం. ఇప్పటికే ఈ యొక్క అఖిల్ రాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక టీంతో పాటు దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక వరంగా ముందుకెళ్తామని చెప్పి అఖిల్ రాజ్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తౌడ సత్యనారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.